హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వీడియో చూస్తుంటే మీకు తెలిసే ఉంటుంది మేము హైదరాబాద్ వెళ్ళామని. ఇది నెక్స్ట్ డే, వెళ్ళిన రోజు కాకుండా ఆ మన్నాడు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వీళ్ళందరూ కూడా దగ్గర దగ్గరగా ఉంటారు. మా మావయ్య వాళ్ళ ఇల్లు ఒక 2 కిలోమీటర్ల దూరం అలా ఉంటుందేమో. నడిచి వెళ్తే జస్ట్ వాకింగ్ లాగే ఉంటుంది. కాకపోతే పిల్లలు అయ్యి ఉన్నారు కదా అని చెప్పి బళ్ళ మీద అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మార్నింగ్ టిఫిన్కే వచ్చేయమన్నారు, అందుకని చెప్పి ఎంత త్వరగా రెడీ అవ్వాలనుకున్నా పిల్లలతో మేము అందరం ఎక్కువ మంది కదా, కొంచెం ఎక్కువ టైమే పట్టింది, 8:30 అలా అయిపోయిందేమో. ఇదంతా కూడా ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం అన్ని తోటలు కాబట్టి చూడడానికైతే చాలా బాగుంటుంది. మాకు ఇలా వెళ్తుంటే మధ్యలో నెమళ్ళు కూడా కనిపించాయి. బట్ సరిగ్గా అక్కడే వీడియో ఆపేశాను అంతే. అక్కడ అంటే బండి మీద కూడా వెళ్తున్నాం కదా, జస్ట్ దాటేసాము, ఇంకా వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. తోటల్లో కూడా ఎన్ని నెమళ్ళు కనిపించాయనండి. వీడియో తీద్దాం అనుకుంటే అవి దూరం నుంచి కనిపిస్తాయి కదా మనకి, మనం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసరికి ఎగిరిపోతాయి. ఒక్కొక్కసారి అయితే ఫోన్ పట్టుకెళ్ళినప్పుడు రావు, ఒక్కొక్కసారి ఫోన్ పట్టుకెళ్ళకుండా వెళ్ళినప్పుడు అయితే వస్తాయి. మొన్న అయితే ఒక 5 ఎన్నో మా పక్క నుంచే వెళ్ళాయి. ఆ రోజు ఇంకా ఫోన్ పట్టుకెళ్ళా, జస్ట్ తోటలో తిరుగుదామని చెప్పి వెళ్ళిపోయాం పిల్లలతోటి. అలాగా వీడియోలో అయితే నెమల్ని తీయలేకపోయాను, కానీ ఎన్ని నెమళ్ళు కనిపిస్తాయో, ఎక్కువగా ఉంటాయి ఇక్కడ అయితే. ఇంకా మా మావయ్య వాళ్ళది జామ తోట, ఇదైతే మామిడి తోట, చాలా బాగుంటుంది ఇది కూడా తోటంతా. అలాగే గెస్ట్ హౌస్ కూడా ఉంటుంది. మీకు వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది కదా, అందులో చూపిస్తాను. క్లియర్గా గెస్ట్ హౌస్ అయితే తీయలేదు, నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తాను.
తిన్నారు.
అండ్ ఆల్రెడీ తీసాను లాస్ట్ టైం వెళ్ళినప్పుడే, అసలు అప్పటి నుంచి పోస్ట్ చేయాలి. అది మరి వీడియోస్లో ఉందో లేదో, ఉంటే పోస్ట్ చేస్తాను, లేకుంటే లేదు.
జీతు ఇటు
జస్ట్ సిమ్ అంటే తీసాను, చూపిస్తాను, చివర్లో అలా పెడతాను. ఇంక ఇక్కడ పిల్లలు కూడా వచ్చేసారు. బళ్ళ మీద వస్తున్నాం కదా, ఒక్కొక్కరిని ఒకరిని ఒకరిని దింపుతున్నారు అన్నమాట.
ఫోటో తీస్తాను. ఏంటివే?
అలాగా వచ్చేసాము.
మన ఆ తాత ఈ తాత పెద్దదనుకున్నాను అయితే.
అవును, ఇది తోట పెద్దది.
ఇదే పెద్దది.
ఇది మామిడి తోట, ఇది జామ తోట.
కానీ ఇదే పెద్దది. సరౌండింగ్
చేత్తోనే భలే ఉంటుంది.
అందుకే చేత తినండి, మళ్ళీ పెడతాను రెండోసారి, మళ్ళీ పెడతానంటే ఒలిగిపోద్ది.
కొంచెం ఎక్కువ పెట్టి
ఏ ఎలా ఉందే వర్షి, ఎలా ఉంది చెప్పు. నేను చెప్పడం నందు, నువ్వు చెప్పమ్మా, ఇటు చూడు.
చెప్పాను.
బాగుందా? నోడు తీసేది. జీది ఎలా ఉందా? కలపనే దాన్ని ముందు.
బిర్యానీ మామూలు చేసేసుకోవచ్చు నాకు శుభ్రంగా. రమ్య, మామూలు చేసేసుకోవచ్చు. అన్నం సాంబార్ అవి ఉంటాయి కదా, అలాగనే ఉడుకులు వేసుకుని.
ఇంకా మార్నింగ్ మేము వెళ్ళేసరికి అయితే పులిహోర చక్కెర పొంగలి చేశారు. ఎందుకంటే దేవీ నవరాత్రులు కదా, ఇంకా రోజు ఇంక నార్మల్ టిఫిన్లు ఎందుకని స్పెషల్గా ఉండాలని చేశారు. అవి తినేసిన తర్వాత మళ్ళీ కాసేపు ఒక గంట అలా పిల్లలైతే తోటలో అవి ఆడుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ మూరి మిక్చర్ కలిపి పిలిచారన్నమాట తినడానికి. అక్కడ చిన్న క్లిప్ తీశాను. ఆ తర్వాత జస్ట్ తోట మీకు గెస్ట్ హౌస్ అవి చూపిద్దామని చెప్పి వచ్చాను. అక్కడ ఫస్ట్ చూపించిన ఫ్రూట్ మీకు ఎవరికైనా నేమ్ తెలిస్తే కామెంట్ చేయండి. అదైతే కొంచెం టమాటాలో పుల్ల పుల్లగా ఉంది, దాన్ని నేమ్ అయితే తెలీదు. ఇంకా అలా మొక్కలు అవి కూడా వీడియో తీశాను. బాగుంటుంది ఇక్కడ ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. గార్డెన్ అంతా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఆ రోజు మొత్తం రోజంతా ఇక్కడే ఉండిపోయాము. పిల్లలు అయితే ఇంక ఈ గార్డెన్లోనే ఉన్నారు, ఇంటికి కూడా రాలేదు. వస్తున్నారు, భోజనం అయితే భోజనం టైము తినేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆడుకుంటున్నారు. ఇక్కడ ఉయ్యాలు అన్నీ ఉన్నాయి. వీడియో చూస్తూ ఉంటే మీకు క్లియర్గానే అన్నీ చూపించాను. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది ఫొటోస్ తీసుకోవడానికి అయితే అసలు ఎక్సలెంట్ ప్లేస్ ఇది. ప్రతి చోట కూడా ఫోటో తీసుకోవచ్చు, అంత బాగుంటుంది. చుట్టూ కూడా రకరకాల మొక్కలు వేశారు. ఇంకా ఆ మధ్య షాంపూ ట్రీస్ అని ఎక్కువగా వచ్చినాయి కదా యూట్యూబ్లో, అవి కూడా వేశారు, చూపిస్తాను. అన్నీ తీశాను. అంటే మొత్తం తోటంతా తీయడం అయితే చాలా కష్టం, చాలా పెద్దది కాబట్టి. కాకపోతే చూడడానికి అందంగా ఉండేవి కొన్ని కొన్ని ఉంటాయి కదా, అలాంటి స్పెషల్ మొక్కలు ఏమన్నా ఉంటే వాటిని మాత్రమే తీశాను. మిగతా రెగ్యులర్ మొక్కలు ఉంటాయి కదా, అలాంటివి అయితే ఇంకా ఏం తీయలేదు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం, అందుకే వీడియో తీసి మీకు కూడా షేర్ చేశాను. అందుకే మీరు ఎప్పుడైనా చూసారా వీటిని కామెంట్ చేయండి. ఇవైతే చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి పట్టుకుంటే. ఇంక ఈ గెస్ట్ హౌస్కి రెండు వైపులా సిట్టింగ్ కోసం అని చెప్పి ఒక షెడ్ లాగా వేశారు, చాలా బాగుంది అది కూడా. వర్షం అయ్యి పడినా సరే ఇంకా ప్రాబ్లం ఏమి ఉండదు, అలా వేసుకున్నారు. ఇంకా బయట ఏదన్నా చిన్న చిన్న పార్టీస్ చేసుకోవడానికి అన్నీ కూడా చాలా బాగున్నాయి. డైనింగ్ టేబుల్ కానీ సిట్టింగ్ కానీ సోఫాస్ అన్నీ కూడా. ఇంక ఇక్కడ ఉయ్యాలు కూడా పెట్టారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ ఉయ్యాలు అయితే లేవు, ఈసారి వచ్చేసరికి ఉయ్యాలు కూడా పెట్టారు. ఇంకా పిల్లలైతే ఇంకా ఇక్కడే ఉన్నారు. అక్కడ సైడు గార్డెన్లో ఇంకొక ఉయ్యాలు ఉంది కదా రింగుతో, అదేమో ఎక్కట్లే, అది నేలకు తగిలేస్తుందని.
చిచ్చి బాగానే చెప్పావు బాబా.
ఈ చెట్టుకి కట్టిన దానిలోనే ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు, ఒకరు ఒక 5 నిమిషాలు అలా ఇంకా మారుతా ఇక్కడికి అక్కడికి ఊగుతూ ఉన్నారు. ఇంక ఈ చెట్టుకి కూడా చూసారా లైటింగ్ పెట్టారు.
రెండు తెస్తాను, ఫస్ట్ వీడియో తెస్తాను నువ్వు.
అలాగే ఇంకా పిచ్చుగూళ్ళు అన్నీ కూడా పెట్టారు, చాలా బాగుంది. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ బాగా ఎంజాయ్ చేశారు. నిజం చెప్పాలంటే మనకు కూడా ఈవినింగ్ టైం అయ్యి కూర్చుంటానికి చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా నైట్ అయితే లైటింగ్స్ ఉంటాయి, ఇంకా చాలా బాగుంటుంది. అది క్లిప్ తీసినట్టే ఉన్నాను, కాకపోతే ఫోన్స్లో ఉండిపోయాయి. మా సిస్టర్ ఫోన్లో అలా తీశాను, అందుకే అవన్నీ కూడా వీడియోలో పోస్ట్ చేయలేకపోతున్నాను. నెక్స్ట్ తన ఫోన్ నుంచి నేను డౌన్లోడ్ చేసుకుని ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను.
ఏ మొక్కలు పోతాయి.
లైటింగ్స్ అవి కూడా చాలా బాగుంటాయి. వీళ్ళు చాలా ఎక్కువ లైటింగ్ పెట్టుకున్నారు, వేసి చూపించారు. బట్ అప్పుడు అది నేను వేరే ఫోన్లో తీసాను. నా ఫోన్ అసలు ఛార్జింగ్ 4లోకి ఏమో వెళ్ళిపోయింది. ఇంకా ఛార్జర్ తెచ్చుకోవడం మానేసి వచ్చేసాము, ఒకటే ఉంది. దానివల్ల వీడియో తీయడం అయితే కుదరలేదు. మా సిస్టర్ ఫోన్లో అనుకుంటా తీసాను. అది నేను తర్వాత ఏదైనా వీడియోలో లేకపోతే సపరేట్గా కుదిరితే ఈ హోమ్ టూర్ అది కదా నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను. ఈ గెస్ట్ హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా కట్టుకునే వాళ్ళు అయితే ఇలా ట్రై చేయొచ్చు సింపుల్గా. చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా చాలా బాగా చేయించుకున్నారు. అది నెక్స్ట్ ఏదన్నా వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
A ముట్టుకోకండి ఏమని.
మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం.